అందరికీ వందనాలండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడి కృపను బట్టి మెగాఫోన్ ఛార్జింగ్ అయి ఉంది. దేవునికి స్తోత్రం. ఏంటి, కుటుంబాలను చక్కగా మనం ముందుకు నడిపించుకుందాం. మనం వాక్యంతో నడిపింపబడదాం. అనేక మందిని వాక్యంతో నడిపిద్దాం. లూకా సువార్త ఐదు అధ్యాయము ఒకటో వచనము నుండి ఐదు వరకు చదువుకుందాం. దేవుని వాక్యము యేసుక్రీస్తు బోధించుచుండెను. బాగా వినాలి. చాలామంది యేసు ప్రభు కాలంలో యేసు బోధలకును యేసుకిచ్చిన అపారమైన అధికార శక్తులను బట్టి, సృష్టికర్త కన్నతండ్రి అయిన దేవుడిచ్చిన శక్తులను బట్టి అనేక మందిని ముట్టి స్వస్థపరచటం ప్రపంచంలో ఏ మేధావి కూడా చెయ్యలేనివి, ఏ సైన్సు కూడా సాధించలేని గొప్ప గొప్పవి యేసు ప్రభు కాలానికి, యేసు ప్రభు ముందు కాలానికి దేవుడు తన భక్తుల ద్వారా, క్రీస్తు ద్వారా జరిగించాడని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. ప్రియమైన దేవుని పిల్లలారా, అయితే యేసు జనులకు వాక్యం బోధిస్తూ ఉన్నాడట. బోధించేటప్పుడు ప్రజలందరూ కూడా, మనుషులందరూ కూడా, ఆ కాలంలో ఉన్న మనుషులందరూ యేసు మీద పడిపోతూ ఉన్నారట. అప్పుడు ఈ జాలరులైన వారు ఆ నది తీరమును ఉండేటప్పుడు వారి సాయం తీసుకొని, ఇదిగో మీ బో మీ ఓడలోకి ఎక్కుతాను, మీ బోట్లోకి ఎక్కుతాను, మీ పడవలోకి ఎక్కుతాను, ఒడ్డు నుంచి కాస్త లోపలికి పడవను తీసుకెళ్ళండి అని చెప్పేసి వారు ఓడలో వారున్న బోట్లో కూర్చొని కాస్త లోపలికి వారు తోసిన తర్వాత ప్రజలు నీరున్నది కాబట్టి ఒడ్డును ఉండి యేసు ప్రభు దేవుని మాటలు బోధిస్తుంటే వింటున్నారట. నుంచోను బోధించిన సేవకుడే, కూర్చొని బోధించిన సేవకుడే. కూర్చొని బోధించే సేవకుడు కాదు అనుకోకండి, అవునా? దేవుని మాటలు బోధించాలి, నుంచోనైనా కూర్చోనైనా. నుంచోని బోధించినా తప్పు లేదు, కూర్చొని బోధించినా తప్పు లేదు. కూర్చొని బోధిస్తే మైండు అనుకూలంగా ఉంటుంది, అనేక ఆలోచనలు మనము చెప్పొచ్చు, వాక్యం గురించి లోతైన మాటలు మనము అందించవచ్చు. అలాగని నుంచొని బోధిస్తే రావు అని అనుకోకండి. నుంచొని బోధించిన దేవుని ప్రేరణ ఉంటే దొరుకుతుంది. అది నాకున్న అనుభవం.
ప్రియమైన దేవుని పిల్లలారా, చదువుకుందాం నాలుగో వచనం. ఆయన బోధించిన తరువాత, బోధించుట చాలించిన తరువాత, నీవు దోణిలో దోణిను లోతునకు నడిపించు, చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను, యేసు ప్రభువా, ఏలినవాడా, రాత్రి అంతయు మేము వలలు వేసాము, చేపలు దొరకలేదు, మేము ఎంతగానో రాత్రి అంతా నిద్ర మానుకొని ప్రయాసపడ్డాము, కానీ మాకేమీ దొరకలేదు.
నీవు దోణిను లోతునకు లోతునకు చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను, ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి గాని గాని అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని
అయినను నీ మాట చొప్పున, నువ్వు చెప్పావు కదా వలలేయమని, దోణిలో నుంచి వలలేయమని చెప్పావు కదా, నీ మాట చొప్పున మా వలలు వేత్తుమని యేసుతో చెప్పగా, వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి.
వలలు వేతుమని వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు
అందుచేత వారు వలలు పగిలిపోవుచుండగా వారు వేరొక దోణిలో ఉన్న తమ పాలివారు వచ్చి తమకు సాయము చేయవలెనని వారికి సంజ్ఞలు చేసిరి.
వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయవలెనని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి రెండు దోణులు మునుగునట్లు నింపిరి.
వారు వచ్చి దోణులు మునిగినట్లు నింపిరి. బాగా వినాలి ప్రియమైన దేవుని పిల్లలు, ఈ కాలంలో ఉన్నాయి కదా, అవునా? వారు జాలరులు కాబట్టి నదిలోను సముద్రంలోను వలలు వేస్తున్నారు. రాత్రంతా కూడా వలలేసారట, దోణుల మీద నుంచొని, పడవల మీద వెళ్ళి, అవునా? వేసినా కూడా ఒక్క చేప దొరకలేదట. తెల్లవారు లేవగానే ఆ వలలన్నీ కడిగేసుకొని ఆ ఎక్కడున్న దోణెను, ఆ పడవని, అవునా, ఆ బోటుని అక్కడ వదిలేసి ఇంటికి వెళ్ళిపోదామని సిద్ధపడుతున్నారు. ఈలోపు యేసు ప్రభు ప్రజలకు వాక్యం అందిస్తున్నాడు. ప్రజలు యేసు మీద పడిపోతుంటే అప్పుడు వీళ్ళ సాయం అడిగాడట. ఏమని అడిగాడంటే, నేను దేవుని వాక్యాన్ని బోధించడానికి, దేవుని రాజ్య సువార్త కొరకు, దేవుని మాటలు మనుషులకు చెప్పి మనుషులను దేవుని వైపు నడిపించడానికి భూమి మీదకి వచ్చాను. నాకు కొంచెం మీరు సాయం చెయ్యండి. ఏంటనంటే, మీ దోణిలో నేను కూర్చుంటాను, కొద్దిగా నదిలోకి ఆ కొద్దిగా నీటి లోపలికి తీసుకెళ్తే ప్రజలు నా మీద పడరు, వాళ్ళకి దేవుని వాక్యం బోధిస్తాను, వాళ్ళు చక్కగా వింటారని చెప్పగానే యేసు ప్రభు చెప్పినట్టు వాళ్ళు చేశారట. దేవుడు చెప్పినట్టు వాళ్ళు చేశారట. ఇలా దేవుడు చెప్పినట్టు చేయటం వల్ల వారికి ఎంత సాయం దొరికింది దేవుడు వలన, దేవుడు వాళ్ళకి ఎంత మేలు చేశాడు అని అంటే, రాత్రంతా ప్రయాసపడ్డారట, రాత్రంతా చేపల కొరకు కష్టపడ్డారట. రాత్రంతా కష్టపడిన చేపలు దొరకలేదు. కానీ దేవుడు చెప్పిన మాట వినగానే, దేవుడికి ఉపయోగపడడం వల్ల, దేవుడికి సాయపడడం వల్ల, దేవుడు మాట ప్రకారంగా వారు నడవటం వల్ల దేవుడు వాళ్ళకు సాయం చేసినట్టుగా మనకి ఇక్కడ కనబడుతూ ఉంది.
ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ మనం బాగా ఆలోచిద్దాం. రాత్రి అంతా మేము చేపలు పట్టుకోవడానికి మా పడవల మీద, మా బోట్ల మీద లోపలికి వెళ్ళాము, సముద్రంలోకి నదిలోకి ఎంతో కష్టపడ్డాము. ఇప్పుడు మాకు చేపలు దొరకలేదు, మా పరిస్థితి ఏంటి, మా కుటుంబ పరిస్థితి ఏంటి, మాకు జీవనోపాధి ఎలాగ దొరుకుతుంది, చేపలు దొరకకపోతే మాకు కావలసిన అవసరాలు తీరవు కదా, నువ్వేంటయ్యా ఏ మమ్మల్ని మా పడవల్ని అడుగుతున్నావు, రాత్రంతా మేము ఇదంతా చేసాము, మాకేం ఉపయోగం లేదు, ఇప్పటికే మేము నిద్రలేక మా పరిస్థితులు ఏంటి అని మేము బాధపడుతుంటే మాకు సాయం చేయడం మానేసి మమ్మల్ని సాయం అడుగుతావా అని వాళ్ళు యేసు ప్రభు చెప్పినట్టుగా నడుచుకోకన్నా వెళ్ళిపోయి ఉంటే ఆ తర్వాత విస్తారమైన చేపలు వారికి దొరికేవా? వాళ్ళ పరిస్థితి, వాళ్ళు పక్కనున్న ఎవరు వాళ్ళు ఆ జాలరులకు కూడా వారి దోణులకు కూడా సరిపోయినంత ఏ ఆ గన్నె గన్నేసరేతు సరస్సులో వాళ్ళకు దొరికేవా? ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి. ఈరోజు మనము దేవుడికి ఉపయోగపడకపోవటం వల్లేమో వాళ్ళు దేవుడికి ఉపయోగపడ్డారు, యేసు మాట విన్నారు, వాళ్ళు పడవలు ఇచ్చారు, అవునా, వాళ్ళు దోణులు ఇచ్చారు. వాళ్ళు కూడా యేసు చెప్పినట్టుగా దేవుడికి, దేవుని మాటలకి వారు ఉపయోగపడ్డారు. వారు అలా దేవుని మాటలకు ఉపయోగపడటం వల్ల వాళ్ళు పడవలను, వారి జీవితాలను, రాత్రి అంతా నిద్ర లేదయ్యా, ఇప్పుడు మాకు సాయం చేయమంటాను పెట్టి ఉండు మా ఇంటికి వెళ్ళిపోతాం, రెస్ట్ తీసుకుంటాం, ఏ మరి నీ మాట వినలేము, మా పరిస్థితి బాగలేదు, మేము ఇప్పటికి ఒక చేప దొరకలేదు, మా పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉంది, మీకు నీకు ఏ విధంగా మేము సాయపడలేము అని వాళ్ళు వెళ్ళిపోయి ఉంటే తర్వాత జరిగే వారికి జరిగే మంచి వారికి జరగకన్నా ఉండేది, అవునా? రాత్రంతా ఎంత చేసినా కూడా జరగలేదు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, మేమేం చేయలేమనేసి వాళ్ళు ఏం చేశారు? ఇంటికి వెళ్ళిపోయారా? లేదు లేదు, వాళ్ళు రెండు దోణులు ఇచ్చారు. ఆ రెండు దోణుల్లో ఉన్న జాలర్లు కూడా ముందుకొచ్చారు. చదువుకుందాం మూడో వచనం. దరి నుండి కొంత త్రోయమని సీమోను అడిగాను, దోణిలో నుండి జనసమూహమునకు బోధించుచుండెను.
కూర్చుండి దోన్ ఆయన బోధించుట
ఆయన బోధించుట చాలించిన తరువాత నేను ప్రజలకు దేవుని వాక్యాన్ని అందిస్తాను అని అనగానే వాళ్ళు ముందుకొచ్చారు.
నీవు
వాళ్ళు దోణులు వచ్చాయి, వాళ్ళు వచ్చారు. రాత్రి అంతా కష్టపడ్డాం కదరా, ఏం ఏం జరగలేదు కదా, ఆయనకు ఉపయోగపడితే, దేవుడికి ఉపయోగపడితే, దేవుడికి మనము పనికొస్తే దేవుడు మనకు సాయం చేస్తాడేమో మనకు కావాల్సింది ఇస్తాడేమో, మన జీవితానికి, మన ఆత్మరక్షణకి, మన దేహరక్షణకి ఉపయోగపడతాడేమో, ఏమో ఆయన మాట విందాం అని ఆలోచించారు. తర్వాత ఏం జరుగుతుందో తెలియదు, మేలు జరుగుతుందో ఏం జరుగుతుందో తెలియదు ప్రియమైన దేవుని పిల్లలారా. కానీ యేసు మాట విని వాళ్ళు దోణులు ఇచ్చారు, వాళ్ళు కూడా వచ్చారు. అవునా? వెంటనే యేసు ప్రభు అట దోణి ఎక్కు కూర్చున్నాడట. జనసమూహానికి దేవుడు వాక్యాన్ని బోధించాడట. నా అప్పుడు చెబుతున్నాడు అనమాట జాలర్లకి, ఈ గన్నె సరే ఏదైతుందో ఈ సరస్సు ఉందే, అవునా, ఇందులోని మీరు మీ వలలు వేయండి అని చెప్పాడట.
లోతుకు నడిపించి
అప్పుడు వాళ్ళు అంటున్నారట, మేము రాత్రి అంతా వలలేసాము, రాత్రంతా కష్టపడ్డాము, చేపలేం దొరకలేదు ఈ సరస్సులోని, అయినా కూడా నువ్వు చెబుతున్నావు కాబట్టి నీ మాట వింటాం. ప్రియమైన దేవుని మా పిల్లలారా, దేవునికి ఉపయోగపడు, దేవునికి స దేవుని చెప్పినట్టుగా బ్రతుకు. ఖచ్చితంగా నీ జీవితంలో దేవుడు ఏదో ఒక మేలుతో నిన్ను నిలవబెడతాడు, నిన్ను కడతాడు. దేవుడు మాట విను, దేవుడు చెప్పినట్టుగా బ్రతుకు, నిన్ను నిలవబెడతాడు. ఇవి అబద్ధపు మాటలు కాదండి. ఈ దేవుడు ఆనాటి తరంలో ఉన్న మనుషులకు చేసిన మంచి, యేసు ప్రభువు ద్వారా ఆనాటి తరంలో ఉన్న జాలర్లకు చేసిన మేలు.
బాగు చేసి
యేసు ప్రభు చెప్పినట్టుగా చేసి విస్తారమైన చేపలు పట్టారట.
విస్తారమైన చేపలు పట్టిరి.
మా అంతే, అందుచేత వారి వలలు పగిలిపోతున్నట.
అందుచేత వారి వలలు పగిలిపోయి
అంటే ఎన్ని చేపలు దొరికాయి? వాళ్ళు వలలు తగిలి పగిలిపోయే అన్ని చేపలు. అప్పుడు అన్న ఏం చేశారట, ఏ మీకే కాదయ్యా, మీ చుట్టూ ఈ సరస్సులు ఎంతమంది ఉన్నారో వాళ్ళని కూడా పిలుచుకోండి, వాళ్ళకి మీకు సరిపోయినంత ఇస్తాను. మనిషికి సరిపోయినంత కాదు, అంతకు మించి దేవుడు ఇవ్వగలడు. మొదట దేవునికి ఉపయోగపడడం నేర్చుకోవాలి. దేవుడు మాటకు విధేయులుగా మారాలి. మనిషికి ఇవ్వడానికి ఆయనట చాలా ధనవంతుడట, చాలా ఐశ్వర్యవంతుడట. దేవుడట ఐశ్వర్యవంతుడట. లక్షలు కోట్లకి అధికారులు మన రాష్ట్రంలోని మన జిల్లాలో ఉన్నారు. వాళ్ళు ముందుకొస్తే మన రాష్ట్రం, మన జిల్లా బాగుపడిపోద్దండి. కానీ రారు ఎందుకో, అవునా? కొంతమంది ధనవంతులే మనుషులకు సాయపడతారు. చాలామంది ధనవంతులు ఉన్నారు కానీ చాలామంది సాయపడరనమాట. వాళ్ళ ఆలోచనలు వాళ్ళవి. రోమపత్రిక పదాధ్యాయం అందరికీ సాయపడితే మంచిది. రోమపత్రిక పదాధ్యాయము పన్నెండో వచనము, యూదుడని గ్రీకు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి
గ్రీసు భేదం లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి తనకు పరి ప్రార్థన చేయువారందరి యెడల
ఆ దేవునికి ప్రార్థన చేయు వారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు.
కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు.
అబ్బా, గొప్ప కోటేశ్వరుడట. చాలా ఉంది మనిషికి ఇచ్చినా కూడా ఇంకా చాలా ఉంది ఆయన దగ్గర. అవునా? అంత ఐశ్వర్యవంతుడు దేవుడు. అంత ఐశ్వర్యవంతుడైన దేవుడు అలాంటి ఆయన మనకెందుకు ఇవ్వట్లేదు అని అంటే, ఈ లూకాసువార్త ఐదో అధ్యాయంలో ఈ జాలర్లు, సీమోను గారు మిగిలిన జాలర్లు ఉన్నారే, వీళ్ళు యేసుకి దేవునికి ఉపయోగపడినట్టు, దేవుడు మాట వాళ్ళు విన్నట్టు మనము వినట్లేదు. వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళు ఏంటవి ఆ పడవలు ఆ దోణులు వారు యేసుకు ఉపయోగపడ్డారో, అవునా, వెంటనే వాళ్ళతో చెబుతూ ఉన్నాడు, ఇప్పుడు మీ వలలేయండి అయ్యా, ఈ సరస్సులోని మీ వలలేయండి మీ దోణిలో నుంచి అని సనగానే వలలేయగానే ఏడవచనం, వారు వేరొక దోణిలో ఉన్న తమ పాలివారు వచ్చి తమకు సాయము చేయవలెనని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి రెండు దోణులు ములుగునట్లు నింపిరి. అది దోణులు ములుగుపోయే అన్ని చేపలు ఇచ్చాడట. దేవుడు ఇస్తాడా? ఇస్తాడు. నువ్వు దేవుడికి ఉపయోగపడితే, నువ్వు దేవుడు మాట వింటే, నువ్వు దేవుడికి విధేయురాలుగా, నువ్వు దేవుడికి విధేయుడిగా నా బ్రతుకు మారాలి. నేను సరిగ్గా ఉండకపోయినా నాకేది దొరకదు. నేను సరిగ్గా లేకపోయినా ఊరుకోడు. అవునా? నా జీవితంలోనూ మార్పు రావాలి, అందరి జీవితాలలో మార్పు రావాలి. అంటే దేవుడు ఇవ్వడానికి గొప్పోడే, ఆయన ఐశ్వర్యవంతుడే. అవునా? నువ్వు ప్రార్థన చేయవు, ఆయనకు ఉపయోగపడవు, ఆయన సన్నిధిలోకి రావు, ఆయన మాట వినవు, ఆయన చెప్పినట్టుగా నడవు. మరి నీకు కృప చూపాలంటే, ఆయన కృప నీ మీద ఉండాలంటే, నువ్వు ఏదైనా అడగగానే ఆయన నీకు ఇవ్వాలంటే నువ్వు ఆయనకి నచ్చే బ్రతుకు, మనం ఆయనకి, దేవుడికి నచ్చే బ్రతుకు మనం బ్రతకాలి కదా. మరి బ్రతుకుతున్నావా? బ్రతికితే మంచిది, బ్రతకపోతే త్వర త్వరగా మారటానికి ఆలోచించండి, అనుసరించండి. అందరి మార్పు కొరకు, అందరూ రక్షణ కొరకు, అందరి ఆరోగ్యం కొరకు, అందరి పరిస్థితులను దేవుడు చక్కదిద్దడానికి ప్రార్థన చేయండి. నేను కూడా అనుదినము ప్రార్థన చేస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు.